ఈరోజు కూర వచ్చేసి పిల్లలకి ఎంతో మంచి పోషకాలు అందించే చామదుంపల కూర. దానికోసం ముందుగా ఉడకబెట్టుకున్న చామదుంపలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి కళాయిలో నూనె వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కాస్త కలర్ మారాక ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దని కళాయిలో వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయేటట్టు అలా ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఆ విధంగా కలిపిన తర్వాత అందులో కాస్త టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు యూజ్ చేస్తున్నాను. ఉప్పు వేసినాక ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి కొంచెం తేలాక అందులోన ధనియాల పౌడర్, అలాగే కాస్త పసుపు, టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కట్ చేసి వేసాం కాబట్టి కారము కాస్త చూసుకొని వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న చామదుంపలు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఈ విధంగా దుంపలకి మొత్తము మసాలా అంతా పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో చింతపండు వాటర్ వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వేసుకోండి చూసుకొని. మేమైతే ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటాము, అందుకే వాటర్ ఇంకొంచెం యాడ్ చేశాను. మేమైతే రసంలా పెట్టుకుంటాము, మీరైతే కాస్త దగ్గరగా కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. కళాయి మీద మూత పెట్టుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా మరుగుతుంది పులుసు. ఇప్పుడు కాస్త కొద్దిగా కలుపుకోవాలి గరిటతో. ఈ విధంగా పులుసు మరిగి దగ్గరికి అయ్యాక అందులో కొత్తిమీర, గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.